శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎలాంటి సమస్యలకైనా గురువుగారు పరిష్కారం కొన్ని రోజుల్లోనే జరిపిస్తారు. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, స్త్రీ పురుష వశీకరణం వంద శాతం గ్యారంటీ. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number eight four double six nine two three zero one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, వద్దన్నా అదృష్టం వరిస్తుంది బిడ్డ, నీ తలరాత పూర్తిగా మార్చబోతున్నాను, ఇక్కడ నిన్ను ఆపడం ఎవ్వరి తరం కాదు అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నీ మనసులో ఒక బలమైన కోరిక ఉంది కదా, నీ ఆ కోరిక నెరవేరితే బాగున్నే ఆశపడుతూ ఉన్నావు కదా, ఆ బలమైన కోరిక తీర్చమని నా దగ్గర ప్రతిరోజు కూడా ప్రార్థన పెడుతూ ఉన్నావు. నీ మనసులో ఉన్న బాధను మొత్తం కూడా ఇలా చెప్తూ ఉన్నావు కదా. ఏంటి బాబా, నా కోరికల్ని ఎప్పుడు తీరుస్తావు? ఈరోజు రేపు అంటే చెప్తూనే ఉన్నావు, రేపు అని రోజులు దాటిస్తూనే ఉన్నావు, కానీ నా కోరికలు, కష్టాలు, సమస్య మాత్రం అస్సలు తీర్చడం లేదు బాబా. నా మాట అసలు మీరు వింటున్నారా? నా సమస్యలు అసలు మీరు చూస్తున్నారా? నా కష్టాలు మీరు గమనిస్తున్నారా? లేదా మీరు కూడా నన్ను ఒక అనాథలాగా వదిలేశారా బాబా? నాకు సందేహంగా ఉంది, నాకు సమాధానం కావాలి తండ్రి నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా తల్లి. చూడమ్మా, ఈరోజు నీ కోసం అంటే నా బిడ్డ కోసం నేనే స్వయంగా దిగి వచ్చి ఈ సందేశాన్ని చెప్తూ ఉన్నాను. ఈరోజు నువ్వు అడిగే ప్రశ్నలన్నిటికీ కూడా జవాబిచ్చి నీకు వరాన్ని ఇవ్వడానికి వచ్చాను తల్లి. నీ మనసును ప్రశాంతంగా మార్చడానికి వచ్చాను. నీ తండ్రి ఎక్కడా లేడు, నా హృదయంలోనే ఉన్నారు, నా మనసులోనే ఉన్నారు. నా ప్రతి అడుగులో కూడా తండ్రి తోడుగా నడుస్తున్నారని నీకు ధైర్యం చెప్పడానికి, నీకు ఆ నమ్మకాన్ని కలిగించడానికి ఈరోజు నీ దగ్గరికి వస్తున్నాను బిడ్డ. నీ తలరాతను మారుస్తాను, నీకు అదృష్టం వరించేలా చేస్తాను. నువ్వు ఆశపడి నా దగ్గర పెట్టిన ప్రతి ప్రార్థన కూడా తప్పకుండా అందిస్తాను. అందులో ఎలాంటి సందేహం కూడా నువ్వు పెట్టుకోవద్దు. కా లేదంటే రోజులు ఎప్పుడు కూడా గడిచిపోతున్నాయని, లేదంటే సమయం గడిచిపోతుందని, నీకైనా సమయం ఇంకా రాలేదని అంటే ఆ సమయం వచ్చినప్పుడు నీకు మంచి వార్త, నువ్వు కోరింది నేను చేరవేస్తాను. నువ్వు అడగకపోయినా సరే తల్లి, నువ్వు నీ మనసులో ఏదైతే కోరుకుంటున్నావో అది తప్పకుండా అందిస్తాను. ఆనందంగా ఉండమ్మా.
ఒక చిన్న జలపాతం పెద్ద నదిలా మారి భూమిపై పరుగులు తీస్తుంది తల్లి. చిన్న విత్తనం కూడా పెద్ద మహావృక్షంలా పెరుగుతుంది. ఇలానే బిడ్డ, ఈ ప్రపంచంలో ఏదైనా సరే చిన్నగా పుట్టిగా పున్నవి పెద్దగా మారుతాయి, తర్వాత అద్భుతాన్ని చూపిస్తాయి. మనిషి కూడా అంతేనమ్మా, చిన్నగా పెరిగి పెద్ద అయ్యే కొద్దీ ఎన్నో అద్భుతాలు చేస్తాడు. అది వారి మనస్తత్వాన్ని బట్టి ఉంటుందమ్మా. నేను చెయ్యగలను అనేటటువంటి దృఢమైన సంకల్పం ఎవరు అంటే ఎవరికైతే ఉంటుందో వారు ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించరు. తప్పకుండా వారు అనుకున్నది సాధించి తీరుతారు. అలాంటి బిడ్డలకి ఎప్పుడు కూడా భగవంతుడి సహకారం ఉంటుంది. ఎవరైతే కష్టపడుతూ ఉంటారో వాళ్ళకే భగవంతుడు కూడా సహాయం చేస్తారనే విషయాన్ని గుర్తుపెట్టుకో తల్లి. అంతే తప్ప ఎప్పుడు కూడా నిరుత్సాహపడకూడదు. ఇది నేను చేయలేము అని అస్సలు అనుకోకూడదు. నా సాయి బిడ్డవైన నువ్వు అస్సలు అలాంటి అంటే అలాంటి ఉద్దేశాన్ని నీ మనసులో కూడా రానివ్వద్దమ్మా. అలాంటి ఆలోచన చేయడం మంచిది కాదు. ఎందుకంటే నీకు ఎంతో శక్తి ఉంది తల్లి. నా బిడ్డలు ఎంతో శక్తివంతులు. ఆ శక్తిని నీకు ప్రసాదించి భూమిపైకి పంపాను. నీకు సాధ్యం కానిదంటూ ఏదీ లేదమ్మా. నువ్వు వేసే చిన్న అడుగులు నీ విజయానికి పెద్ద మార్గంలో ఉపయోగపడతాయని గుర్తుపెట్టుకో. ఒక చిన్న విత్తనం నాటాక అది పెద్ద చెట్టు కావడానికి కాస్త సమయం పడుతుంది కదా. అలా అయినా సరే ఏ పనైనా సరే ఏ కోరికైనా తీరడానికి కాస్త సమయం పడుతుంది. అదేవిధంగా నువ్వు నా దగ్గరికి వచ్చి ఒక చిన్న విత్తనం లాంటి కోరిక చెప్పాక అది మహావృక్షం కావడానికి కొంచెం సమయం పడుతుంది. నిజమా కాదా కాస్త ఆలోచించాలి తల్లి. ఆ మాత్రం దానికైనా అంటే కోరిక తీరలేదు, నా బాబా నా మాట వినడం లేదు నేనేస్తావా చెప్పు. నేను నీ మాట వినకుండా ఉంటానమ్మా? నేను నీ మాట వినకుండా ఉంటానమ్మా? నిన్ను చూడకుండా ఉంటానా తల్లి? నా బిడ్డల్ని కలవకుండా మాట్లాడకుండా అస్సలు నేను ఉండలేను కదా. నువ్వు ధైర్యంగా ఉండు బిడ్డా. నీ బాబా ఎప్పుడు కూడా నీతోటే ఉన్నారు. కుంభవర్షం లాంటి అదృష్టాన్ని నీకు కురిపిస్తాను. ఇది నీ సాయి ఒక్క అస్సలు పొల్లుపోదు. నీకు ఒక విషయం చెప్పనా? స్వచ్ఛమైన బంగారం లాంటి ఒక మంచి హారంలా నువ్వు మారాలంటే దాన్ని కాల్చక మా అంటే కాల్చక తప్పదు కదా. కరిగించి దెబ్బలు తినాలి, అప్పుడే అందమైన హారంలా మారి అందరినీ ఆకట్టుకుంటుంది. మనిషి కూడా అంతే బిడ్డ. జీవితంలో కష్టాలు, బాధలు, దెబ్బలు అన్నిటినీ తట్టుకుని ఎవరైతే నిలబడతారో వారు మాత్రమే ఒక వజ్రంలా మెరవగలరు. అవన్నీ దాటి కూడా నువ్వు కూడా రావాల్సింది తల్లి. అది ఎవ్వరికీ కూడా మినహాయింపు కాదు. అప్పుడే బంగారం లాంటి జీవితం నీ సొంతమవుతుంది. గెలుపు నీ ముందు ఉంటుంది. పది మందికి నువ్వు ఆదర్శప్రాయంగా నిలవగలవు. ఒక చిన్న సమస్య రాగానే, కాస్త కష్టం ఎదురవగానే వెనకడుగు వెయ్యదు తల్లి. నీ లక్ష్యాన్ని అస్సలు ఆపుకోకు. జీవితంలో నువ్వు అన్నీ కోల్పోయినా సరే నమ్మకాన్ని మాత్రం కోల్పోకు బిడ్డా. ఎప్పు ఎవరు వద్దన్నా, ఎవరు కావునన్నా కాదన్నా సరే తప్పకుండా నీకు అదృష్టం వరిస్తుంది. అదృష్టం వరించేలా నేను చేస్తాను. నీ యొక్క తలరాతను పూర్తిగా మార్చబోతున్నాను బిడ్డా. ఇక నిన్ను ఎవ్వరు కూడా జీవితంలో ఉన్నతంగా నువ్వు ఎదగడం ఎవ్వరు కూడా ఆపలేరు. ధైర్యంగా ఉండు. నా యొక్క ఆశీర్వాదం ఎప్పుడు కూడా నీకు అందిస్తాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.